Varahi ఊరేగింపులు, వారాహి సభలు కాదు, వారాహి డిక్లరేషన్. ఇది ఇప్పుడు పవన్ సెంట్రిక్ గా ట్రెండ్ అవుతున్న మేజర్ టాపిక్. నిన్నటిదాకా దేశమంతా మార్మోగిన లడ్డూ ప్రసాద వివాదాన్ని సైతం మర్చిపోయేలా చేసిన వారాహి డిక్లరేషన్లు ఏముంది అసలు? దీని ద్వారా హైందవ సమాజానికి పవన్ ఇవ్వబోయే సందేశం ఏంటి? వారాహి డిక్లరేషన్ తో కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అప్రమత్తం చేయబోతున్నారా? ఇన్ని సందేహాలకు ఇవాళ తిరుపతిలో జరిగే వారాహి సభలోనే సమాధానం దొరకబోతోంది.
పవన్ చేతిలో రెడ్ బుక్ సీక్రెట్ ఏంటి? వారాహి డిక్లరేషన్లో ఏం రాసుంది? పవన్ ఇచ్చే రోడ్ మ్యాప్ పై నేషనల్ ఫోకస్. సనాతన ధర్మానికి ఆధునిక నిర్వచనమిస్తారా? వారాహి సభతో విమర్శకుల నోళ్లు మూయిస్తారా? తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి
డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ 50 లక్షలు సంపాదిస్తున్నారు శ్రీనివాసరెడ్డి గారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
డిక్లరేషన్ పత్రాలపై ఇద్దరు కూతుళ్లతో కలిసి సంతకాలు చేశారు పవన్ కళ్యాణ్. ఒక డిక్లరేషన్కి అలా ముగింపునిచ్చారు. కానీ మరొక డిక్లరేషన్ మాత్రం సస్పెన్స్లోనే ఉంది. అదే వారాహి డిక్లరేషన్. ఎర్రటి కవర్ పేజ్పై ధర్మో రక్షతి రక్షితః అనే పెద్ద అక్షరాలతో కూడిన వారాహి డిక్లరేషన్ పవన్ చేతిలో మిలమిలా మెరుస్తూనే ఉంది. సనాతన ధర్మం ప్రమాదంలో పడిందని, దాన్ని కాపాడుకోవడానికే ఒక రోడ్ మ్యాప్ రాసుకున్నానని, వారాహి డిక్లరేషన్ ద్వారా దాన్ని చెప్పబోతున్నానని ఇప్పటికే హింటిచ్చారు. ఆ విధంగా వారాహి డిక్లరేషన్పై ఆసక్తిని పెంచేశారు పవన్.
Declaration day after, what we are going ahead and what we are looking at. It is not just about Diksha, it's not just about saying something and we're forgetting it. There should be some kind of permanent measure to this, or some permanent addressing a mechanism to it. I think that's what we're going to unleash. That's what the roadmap which we would like to set on day after tomorrow.
తిరుమలేశుణ్ణి దర్శనం చేసుకుని శ్రీవారి సన్నిధిలో ధ్వజస్తంభం దగ్గర డిక్లరేషన్ పుస్తకాన్నుంచి ఆశీర్వచనాలు కూడా తీసుకున్నారు పవన్. నాలుగు మాడవీధుల్లో నడుస్తున్నప్పుడు కూడా పవన్ చేతిలో ఎర్రటి డిక్లరేషన్ పుస్తకం మీదే మీడియా అంతా ఫోకస్ చేసింది. గురువారం తిరుపతిలో జరిగే వారాహి సభలో డిక్లరేషన్ ఫైల్ని ఓపెన్ చేసి అందులో రాసున్న తీర్మానాల్ని వెల్లడించే ఛాన్స్ ఉంది. ఇంతకీ పవన్ రాసుకున్న డిక్లరేషన్లో ఏముంది? తెలుగు రాష్ట్రాల నుంచి హైందవానికి ఛాంపియన్గా ఎక్స్పోజ్ అవుతోన్న పవన్ సనాతన డిక్లరేషన్ ద్వారా చెప్పదలుచుకున్నదేంటి? శ్రీవారి పాదాల చెంతకు సనాతన ధర్మ పరిరక్షకుడు అంటూ జనసేన సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్కి విస్తృతంగా ఎలివేషన్ ఇచ్చుకున్నారు. సనాతన ధర్మ రక్షణ బోర్డు అనే పేరుతో హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లో కూడా ఉంది. నేషనల్ మీడియాలో సైతం పవన్ రిలీజ్ చేయబోయే సనాతన డిక్లరేషన్ కోసం వెయిటింగ్లో ఉంది. హిందూయిజాన్ని టార్గెట్ చేయడం అందరికీ అలవాటుగా మారిపోయిందని, దీనికి చెక్ పెట్టడమే తన ధ్యేయమని చెప్తూ వస్తున్నారు పవన్ కళ్యాణ్. తిరుమలలో ఇచ్చిన తాజా ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పారు.
The issue is not about just prasad. It is the way we run temples.
It is the way we jump into conclusions. And the attack on Sanatana Dharma has been consistent all through these decades.
ఇవాళ సాయంత్రం తిరుపతిలో జరిగే వారాహి సభలో హైలైట్ కాబోతోంది వారాహి డిక్లరేషన్. డిక్లరేషన్లో అంశాలను మాత్రం ఇప్పటి వరకు లీక్ చేయలేదు. ఎలాంటి ముందస్తు సంకేతాలు ఇవ్వద్దని పార్టీ నేతల్ని కూడా హెచ్చరించినట్లు తెలుస్తోంది. ప్రాయశ్చిత్త దీక్షతో సనాతన ధర్మాన్ని భుజానికెత్తుకున్న పవన్ వారాహి డిక్లరేషన్ ద్వారా మరో అడుగు ముందుకేస్తున్నారు. ప్రాయశ్చిత్త దీక్షలో ఉండగా తనను విమర్శించిన ప్రకాష్ రాజ్ అండ్ అదర్స్కి వారాహి సభలో సమాధానమిచ్చే అవకాశం కూడా ఉంది. సనాతన ధర్మం కోసం ప్రాణాలైనా అర్పిస్తానని గతంలోనే మాటిచ్చారు పవన్. ఇప్పటికే ఉదయనిధి లాంటి వాళ్లు చేసిన వ్యాఖ్యలతో సనాతన ధర్మం వివాదాస్పదమైంది. తాజాగా పవన్ కళ్యాణ్ సనాతన ధర్మానికి ఆధునిక నిర్వచనం ఏదైనా ఇస్తారా? సనాతన పరిరక్షణ కోసం ఎటువంటి గైడ్ లైన్స్ ఇస్తారు? వారాహి డిక్లరేషన్లో సీక్రెట్లేంటో కనీసం సీఎం చంద్రబాబుకైనా తెలుసా అని కూటమి నేతల్లో చర్చ జరుగుతోంది. లడ్డూ కల్తీ కేసుపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగబోతోంది. కానీ దానికి మించి ఆసక్తిని పెంచుతోంది పవన్ వారాహి సభ. ఆయన చేతిలో మెరిసే వారాహి డిక్లరేషన్.